అందరికీ నమస్తే. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రామాచారి. ఫ్రెండ్స్, మరి మనందరి గురువుగారైన పితామహ patriji గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ జీవితం మీ చేతుల్లో. మరి ఎంతో అద్భుతంగా మనం ప్రతిరోజు మన జీవితం గురించి, జీవితంలో ఎదుర్కొనే అనుభవాల గురించి, అవి ఎలా ఏర్పడ్డాయి, దాని నుంచి బయటికి రావటం ఎలా మనం చక్కగా తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మరి ఈరోజు ఇంకాస్త లోతుగా తెలుసుకుందాం. మనమంతా కూడా చిన్న వయసులో ఉన్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, మన అక్కలు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళు ఒక దేవుళ్ళలా కనిపిస్తారు మనకి. మనకన్నా వయసులో పెద్దవాళ్ళైనటువంటి మన అక్కలు, మన అన్నలు, మనం చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళే మనకి ప్రత్యక్ష దైవాలుగా ఉంటారు. ఎందుకంటే మనం అమాయకంగా వాళ్ళు చెప్పినవన్నీ నిజమే అని నమ్మేసి ఉంటాం మనం, వాళ్ళు చెప్తున్నవన్నీ ఫ్రెండ్స్. మరి వారు ఆనందంగా లేనప్పుడు, వాళ్ళు హ్యాపీగా లేనప్పుడు, మరి దానికి కారణం మనమేనని మనల్ని కొట్టడమో లేకపోతే మనల్ని మాటలతో నిందించడమో చేసుంటారు.
బహుశా ఇలాంటి వాటిని మీరు వాళ్ళ దగ్గర నుంచి విని ఉండొచ్చు. ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ యొక్క మాటల్ని మన అక్కలు అన్నలు వాళ్ళ దగ్గర నుంచి వినుండొచ్చు చిన్న వయసులో ఉన్నప్పుడు. ఏంటంటే, ఉండు అంతా నీపైనే చెప్పేస్తాను, బెదిరిస్తారు కదా ఏదైనా తప్పు చేసినప్పుడు. అప్పుడు ఏమవుతుంది, ఉండు అంతా నీపైనే చెప్పేస్తాను అనేసరికల్లా మనలో ఒక ఫీలింగ్ ఏర్పడుతుంది, తప్పు చేశానేమోనన్న భావం ఆ మాటల ద్వారా మనలోకి ప్రవేశపెట్టడం జరిగి ఉంటుంది మన చిన్న వయసులో. ఎప్పుడైతే ఉండు అంతా నీపైనే చెప్పేస్తాను అని అన్నప్పుడు మనలో ఒక ఫియర్ ఏర్పడుతుంది, నేను తప్పు చేశాను అని చెప్పేసి మనం బతికిలాడటమో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళు చెప్పినట్లు వాళ్ళకి సరెండర్ అయిపోవటమో వినటమో చేయటం ద్వారా ఏమవుతుందంటే మనలో నేను తప్పు చేశానన్న భావాన్ని ఎంతో అద్భుతంగా ప్రవేశపెట్టడం జరిగి ఉంటుంది. ఇంకొకటి ఏం చెప్పేవాళ్ళంటే, ఏమనేవాళ్ళంటే, ఏ నువ్వు చిన్నదానివి, అది నీ వల్ల కాదు. సహజంగా వింటూ ఉంటాం మనం, అరే నీ వల్ల కాదు ఇది, నువ్వు చిన్నదానివి, నువ్వు ఏం చేయకుండా అక్కడ ఉండు అని చెప్పేసి. ఈ మాటలు వినటం ద్వారా చిన్న వయసులో మరి అప్పుడు మనలో ఏ భావం ప్రవేశపెట్టబడుతుందంటే నేను అనర్హుణ్ణి అనేటటువంటి భావం మనలో సృష్టించడం జరుగుతుంది ఇది విన్న సమయంలో ఫ్రెండ్స్. ఇంకా కొంత ముందుకు వెళ్తే స్నేహితులు కావచ్చు, మరి చుట్టుపక్కల ఉన్న పిల్లలు కావచ్చు, వాళ్ళు ఏమనేవాళ్ళంటే నీకంత సీన్ లేదు, మాతో ఆడుకునేంత సీన్ లేదు, అవతలికి పో అని కూడా మనం విని ఉంటాం మనం. ఇలాంటివి ఎన్నో పాఠశాలలో టీచర్ల యొక్క ప్రభావం కూడా మనపై చాలా ఉంటుంది. 5వ తరగతిలో ఉన్నప్పుడు ఈ లూయిస్ ఎల్హే గారు ఆవిడ అనుభవం చెప్తున్నారు. ఆవిడ 5వ తరగతిలో ఉన్నప్పుడు మరి ఒక టీచరు ఈవిడ చాలా పొడవుగా ఉండేవాళ్ళు. నువ్వు చాలా పొడవుగా ఉన్నావు, అందుకు నువ్వు డ్యాన్స్ చేయడానికి పనికిరావు. ఈవిడికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్ నేర్చుకోవాలనుకునేది లూయిస్ ఎల్హే గారు. కానీ వాళ్ళ టీచర్ ఏం చెప్పారంటే, నువ్వు చాలా పొడుగ్గా ఉన్నావు, నువ్వు డ్యాన్స్కి పనికిరావు అని చెప్పేసరికల్లా అది నిజమని నమ్మి డ్యాన్స్ కావాలనేటటువంటి తనలో ఉన్నటువంటి ఆకాంక్ష, తీవ్రమైనటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో పక్కన పెట్టేసింది. పెరిగి పెద్దదైన తర్వాత తెలుసుకున్నాక అప్పటికే సమయం మించిపోయింది, ఇంకేం చేయలేని పరిస్థితి. ఆ భావం ఎప్పుడైతే తనలో ప్రవేశపెట్టబడిందో నేను దానికి అర్హురాలిని కాదు అని చెప్పేసి దాన్ని వదిలేసింది, పక్కన పెట్టేసింది. పెరిగి పెద్ద అయి తనను తాను సరి చేసుకున్న తర్వాత అప్పటికే వయసు మించిపోయింది, నేర్చుకునే సమయం కూడా అయిపోయింది. ఫ్రెండ్స్, నిర్ణీత కాలంలో మీకు తెలిసినటువంటి విషయాల్ని విశ్లేషించడానికే ఈ యొక్క పరీక్షలు మరి తరగతులు ఉన్నాయనేది మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, మీ అర్హతను నిర్ధారించడానికి మీ తల్లిదండ్రులు మరి మీ మార్కుల్ని, క్వాలిఫికేషన్స్ని పట్టించుకున్నట్లయితే గనక అని అవి నిర్ణయించలేవు. అవి ఎట్లా నిర్ణయిస్తాయి? 0 మార్కులు వచ్చినాయి కాబట్టి మీరు ఒక మూర్ఖులు ఎలా అవుతారు?
100కి 100 మార్కులు వచ్చాయి కాబట్టి అతను ఒక గొప్పవాడు ఎలాగైతాడు? ఆ మార్కులు కావచ్చు, ఆ క్వాలిఫికేషన్ కావచ్చు, అవి మీరు పట్టించుకున్నట్లయితే కనుక మీకు మీరు అనలైజ్ చేసుకోండి. నాకు మార్కులు తక్కువ వచ్చాయి కాబట్టి నేను తక్కువ వాడినని ఆ మార్కుల్ని, ఆ క్వాలిఫికేషన్స్ని మీరు పట్టించుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్, అవి మీ యొక్క నిజమైన అర్హతని నిర్ణయించలేవు. అది కాదు మీ అర్హత ఫ్రెండ్స్. ఇంకా మన చిన్ననాటి మిత్రులు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఉన్నట్టు జరిగినటువంటి దురదృష్టాలని మనతో పంచుకొని ఉండటం ద్వారా, మరి ఇతర పిల్లలు మనల్ని మారు పేర్లతో పిలిచి గేలి చేసి ఉండటం ద్వారా, మరి కొన్నిసార్లు అవి మనం ఎప్పటికీ మర్చిపోలేనటువంటి గాయాల్ని మనలో ఏర్పడటం జరుగుతుంది చిన్న వయసులో ఫ్రెండ్స్. ఈవిడ లూయిస్ ఎల్హే గారు చిన్నగా ఉన్నప్పుడు ఆవిడ్ని లునాటిక్ అనే మారు పేరుతో పిలిచేవాళ్ళంట, పెట్ నేమ్ తోటి, లునాటిక్ అనే నేమ్ తోటి పిలిచేవాళ్ళంట. ఎందుకంటే ఆవిడ పేరు చివరన లున్ని, లూయిస్ ఎల్హే లున్ని అని ఉండేది కాబట్టి లునాటిక్ అంటే దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళ భాషలో తిక్కది అని అర్థం. చుట్టుపక్కల ఉండే వాళ్ళ ప్రభావం కూడా మనపై ఉంటుంది కాబట్టి వారు మనపై ఇచ్చినటువంటి కామెంట్స్ మాత్రమే కాకుండా మన పెద్దలు ఎన్నోసార్లు మనల్ని చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏమనుకుంటారు అని హెచ్చరించి ఉంటారు. వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు అని చెప్పేసి ఫ్రెండ్. ఇలా కూడా ఈ యొక్క ప్రభావం మనపై ఉంటుంది. ఒకసారి మీ బాల్యంలోకి వెళ్ళండి, మీ చిన్న వయసులోకి వెళ్ళండి, మీ బాల్యంలోకి చూసుకోండి, మీపై అధికారం చెలాయించిన వారి యొక్క ప్రభావం మీపై ఎంతుందో. ఇంకా టీవీలో పేపర్లో వచ్చేటటువంటి ప్రకటనలు అవే సత్యమని మనల్ని నమ్మించేంతగా ఉంటాయి. వాటి ప్రభావం కూడా మనపై ఉంటుంది. టీవీలో చూసేటటువంటి ఆ ప్రకటనల యొక్క ప్రభావం కూడా మనపై ఎంతో ఉంటుంది. ఎక్కువగా అమ్ముడిపోయే వ్యాపార ఉత్పత్తులన్నీ కూడా మనల్ని అనర్హులుగా భావింపజేసేటటువంటివే, లేదా వాటిని వాడకపోతే మనలో ఏదో లోపం ఉన్నట్లుగా మనల్ని భ్రమింపజేసేవి. అంతే చూపిస్తారు కదా, ఇది మీరు వాడట్లేదా అంటే మీరు దేనికి పనికిరారు, అది వాడకపోతే నాలో ఏదో లోపం ఉంది అని మనల్ని భ్రమలో పెట్టే విధంగా ఆ వాళ్ళ వ్యాపార ప్రకటనలన్నీ కూడాను ఇవ్వడం జరుగుతుంది టీవీల్లో, వార్తాపత్రికల్లో. ఇప్పుడు మనమంతా ఇక్కడ ఉన్నది మన చిన్నతనంలో విధించుకున్నటువంటి పరిమితులను అధిగమించేందుకే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏ ఏ పరిమితులు మనం విధించుకొని ఉన్నామో మన చిన్న వయసులో ఉన్నప్పుడు ఆ పరిమితులన్నింటినీ అధిగమించడానికే ఇదంతా మనం చర్చించుకునేది. అవి ఎటువంటివైనా సరే, ఎలాంటి పరిమితులు మనలో ఏర్పడి ఉన్నా కూడా అవన్నీ అధిగమించడానికే మనం ఇప్పుడు ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. మనం ఇక్కడ ఉన్నది మన యొక్క అద్భుతమైనటువంటి దివ్యత్వాన్ని తిరిగి గుర్తు తెచ్చుకోవటానికే ఫ్రెండ్. వాళ్ళు మీకు ఏమి నేర్పించి ఉన్నా సరే మీరు అది అధిగమించాల్సినటువంటి నెగిటివ్ నమ్మకాలు మీలో ఉన్నాయి.
మరి నేను అధిగమించాల్సిన నెగిటివ్ నమ్మకాలు నాలో ఉన్నాయి, అందరిలో ఉన్నాయి. ఎవరికి వాళ్ళు అధిగమించాల్సినటువంటి నెగిటివ్ నమ్మకాలు వాళ్ళ లోపల గూడు కట్టుకొని ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే మనం నా లోపల ఏమి దాగి ఉంది అని చెప్పేసి మనం గుర్తిస్తామో దాన్ని అధిగమించే ప్రయత్నం మనం చక్కగా చేయొచ్చు. కొన్ని అఫర్మేషన్స్ ఇవ్వటం జరుగుతుంది ఈ బుక్లో. మరి అఫర్మేషన్స్ మనం ఎప్పుడైతే దాన్ని ప్రతిరోజు మన లోపల మననం చేస్తూ ఉంటామో మన మనసు అటువైపు వెళ్తుంది. మనం ఇప్పటివరకు సరికాని ఆలోచనలనే ఆలోచిస్తూ ఉంటాం మన లోపల భయంతోనో పరిమితులతో కూడుకున్నటువంటి ఆలోచనలు. మన దివ్యత్వాన్ని మన దగ్గరికి తిరిగి తీసుకొచ్చేందుకు గాను, మన దివ్యత్వాన్ని తిరిగి గుర్తు చేసేందుకు గాను మరి కొన్ని అఫర్మేషన్స్ ఇవ్వటం జరిగింది. అవేంటంటే, నేనున్నటువంటి ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. గట్టిగా నమ్మాలి ఇది మనం. నేను ఉన్నటువంటి ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా ఉంది, అంతా ఒకటిగా ఉంది, అంతా సంపూర్ణంగా ఉన్నది అనేది మనం గట్టిగా నమ్మాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇంకా ఇక గతం యొక్క ప్రభావం నాపై ఏమాత్రము ఉండదు. వీలుంటే నోట్స్లో రాసుకోండి ఈ పాయింట్స్ ఏవైతే చెప్తున్నామో, అఫర్మేషన్స్ అనుకోవాల్సిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి నోట్స్లో రాసుకొని మనం పదే పదే దాన్ని చూస్తూ ఉండటం ద్వారా మన మనస్సు ఉన్నత చైతన్య స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక గతం యొక్క ప్రభావం నాపై ఏమాత్రం ఉండదు. ఎందుకంటే నేను నేర్చుకోవడానికి, మార్పు చెందడానికి, నేనున్న ప్రస్తుత స్థితికి చేరుకోవడానికి నా గతము చాలా అవసరమన్న దృక్పథంతో నేను ఇప్పుడు ఉన్నాను. ఆ గతమంతా అవసరమే, జరిగిపోయిందంతా కూడా అవసరమే. ఆ జ్ఞానం మనకి ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఆ గతంతో పట్టుకొని ఉండాల్సిన అవసరం లేదు. ఆ జ్ఞానాన్ని మాత్రమే ఉంచుకోవాలి, కానీ ఆ గతమంతా వదిలేయాలి. నేను ఇప్పుడే ఇక్కడే నా మనసును శుభ్రపరచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మనం ఎప్పుడూ రెడీగా ఉండాలి. మన మనసును శుద్ధి చేసుకోవడానికి, మన మనసును శుభ్రం చేసుకోవడానికి ప్రతి క్షణం కూడాను మనం రెడీగా ఉండాలి ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి ప్రారంభించినా పర్వాలేదు కనుక మొదట చిన్న చిన్న సులభమైనటువంటి విషయాల్ని మార్చుకోవడానికే నేను ప్రయత్నిస్తాను. ఎక్కడి నుంచి అయినా మొదలు పెట్టచ్చు, మనం ఎక్కడి నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. కానీ ఎప్పుడైతే చిన్న చిన్న విషయాలు మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామో అప్పుడు అతి సునాయాసంగా పెద్ద పెద్ద విషయాలను కూడా మనం చక్కగా మార్చుకోగలుగుతాం. కాబట్టి ఫలితాలు త్వరగా నా మార్గంలో గమనిస్తాను. ఎప్పుడైతే మన మనసులో ఈ ఆలోచన తిరుగుతూ ఉంటుందో అప్పుడు దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా మనం మన జీవితంలో గమనించడం జరుగుతుంది. ఇలా నా మనసులోని నమ్మకాలని, ఆలోచనల్ని మార్చుకున్నాక వాటి వల్ల జరిగేటటువంటి బహిర్ పరిస్థితులు మళ్ళీ తలెత్తకపోవడాన్ని చూసి చాలా ఆసక్తితో ఈ సాహసాలన్నింటినీ చేస్తాను. ఇప్పటివరకు చాలామంది జీవితాలు ఏం జరుగుతుందంటే జరిగినటువంటి అనుభవాలే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి.
ఒక వ్యక్తి చేతిలో ఒకసారి మోసపోయి ఉంటారు, మళ్ళా ఇంకొక వ్యక్తి దగ్గర కూడా అదే రిపీట్ అవుతూ ఉంటుంది, ఇంకొక వ్యక్తి దగ్గర అదే రిపీట్ అవుతుంది, ఇంకొక పరిస్థితులు ఏదో ఒక కారణం చేత అవన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మన మనసులో ఉన్నటువంటి ఆ పరిమితుల్ని మార్చుకుంటామో, మరి వాటన్నిటిని హీల్ చేసుకుంటామో, మరి అవన్నీ మార్చుకున్నాక మన మనసులో ఉన్నటువంటి నమ్మకాల్ని, ఆలోచనలు అన్నింటినీ మార్చుకున్నాక వాటి వల్ల జరిగేటటువంటి బహిర్ పరిస్థితులు మళ్ళీ మళ్ళీ తలెత్తడం అనేది జరగనే జరగదు ఇంకా జీవితంలో. అవన్నిటిని కూడా మనమే గమనించగలుగుతాం, మనమే చూడగలుగుతాం. ఇంకా మనం ఏమనుకోవాలంటే నేను సర్వ స్వతంత్రుడిని అయ్యేందుకు పూర్తి సంసిద్ధతలో ఉన్నాను. మనమంతా స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని గడపాలి ఫ్రెండ్స్. బందీ జీవితం కాదు, జైలు జీవితం కాదు, ఉరుకులు పరుగులతో ఉన్నటువంటి టెన్షన్తో ఉన్న, భయంతో ఉన్న, బాధతో దుఃఖంతో ఉన్నటువంటి జీవితాన్ని కాదు మనం జీవించాల్సింది, గడపాల్సింది. స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని మరి జీవించాలి. మనమంతా స్వతంత్రమైపోవాలి. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది, ఎప్పుడు మన మనసులో అనుకోవాలి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది అని చెప్పేసి. మనం చాలా సందర్భాల్లో ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాం, ఇది నిజమా అని. ఎవరిని ఏదైనా చెప్పారనుకోండి, ఇది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాం మనం. ఇది నిజమా అనేటటువంటి ప్రశ్నకు రెండు సమాధానాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అవును అని, రెండోది ఏంటంటే కాదు అని. రెండు సమాధానాలు ఉన్నాయి. ఇది నిజమా అనే ప్రశ్నకు రెండు సమాధానాలు ఉన్నాయి. ఒకటి అవును, ఇంకొకటి కాదు. మరి ఇది నిజమని మీరు నమ్మితే నిజమవుతుంది, మరి అది నిజం కాదని నమ్మితే అది తప్పకుండా నిజం కాదు. చూడు ఎంత లాజిక్ ఉందో. అది నిజమని మీరు నమ్మారంటే తప్పకుండా నిజమవుతుంది. అది నిజం కాదని మీరు నమ్మారనుకుంటే అది తప్పకుండా నిజం కాదు. ఒక గ్లాసులో సగం వరకు నీళ్ళు ఉన్నాయనుకోండి, ఒక గ్లాసు ఉంది, గ్లాసులో సగం వరకు నీళ్ళు ఉన్నాయనుకోండి, మీరు ఆ గ్లాసుని మరి గమనించి అది సగం వరకు నిండి ఉందని చెప్పేసి చెప్పచ్చు. ఆ సగం వరకు ఆ గ్లాసు నిండి ఉందని చెప్పచ్చు. లేదా ఆ గ్లాసు సగం ఖాళీగా ఉందని కూడా చెప్పచ్చు. సగం నిండుగా ఉంది అని చెప్పచ్చు, సగం ఖాళీగా ఉందని కూడా చెప్పచ్చు. ఇది మీరు చూసేటటువంటి దృష్టిని బట్టి ఆధారపడి ఉంటుంది. మరి నిజానికి మనం ఎంపిక చేసుకోవడానికి కోటాను కోట్ల ఆలోచనలు ఉన్నాయి. మనం ఏ ఆలోచన ఎంపిక చేసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనలో చాలామంది మన తల్లిదండ్రులు ఆలోచించినట్లుగానే ఆలోచించాలని ఎంపిక చేసుకుని ఉంటారు. ఇది చాలా ఇబ్బందిని, బాధలు, సమస్యలకు గురి చేస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ఆ ఆలోచన విధానాలతోనే మనము కొనసాగాల్సినటువంటి అవసరం లేదు ఫ్రెండ్స్. ఒకే రకంగా ఆలోచించాలని ఇక్కడ ఎవరు కూడా ఏ రాజ్యాంగంలో రాసి పెట్టలేదు. ఒకలాగానే ఆలోచించాలి, అలాగే జీవించాలి, అలాగే ఉండాలి అని చెప్పేసి ఎక్కడా కూడా రాసి పెట్టలేదు ఇదంతాను. నేను ఏది నమ్మడానికి ఎంపిక చేసుకుంటానో అదే నా పట్ల వాస్తవం అవుతుంది. మీరు ఏదైతే నమ్మడానికి ఎంచుకుంటారో అదే మీ పట్ల వాస్తవం అవుతుంది. అంతే కదా. You create your own reality, I create my own reality. నా వాస్తవాన్ని నేనే సృష్టించుకుంటున్నాను. బుద్ధ భగవానుడు కూడా అదే చెప్పింది, ఉద్ధరేదాత్మనాత్మానం, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. అప్పో దీపోభవ, ఎవరి దీపాన్ని వాళ్ళే వెలిగించుకోవాలి. కాబట్టి మీరు ఏదైతే నమ్ముతున్నారో అదే మీ పట్ల వాస్తవం అవుతుంది. మన ఆలోచన విధానాలు పూర్తి భిన్నంగా ఉండొచ్చు.
మీ ఆలోచనలు వేరేగా ఉండొచ్చు, నా ఆలోచనలు వేరేగా ఉండవచ్చు, పక్క వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉండొచ్చు, పూర్తి డిఫరెంట్గా ఉండొచ్చు. మరి మన జీవితాలు, మరి జీవిత అనుభవాలు కూడా పూర్తిగా విభిన్నంగా ఉంటాయి. ఆలోచన విధానాన్ని బట్టే మరి ఆ జీవితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఆలోచనలు ఒకసారి పరిశీలించండి. మీ ఆలోచనలు లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయి ఆలోచనల్ని గమనించండి. మరి మనం ఏదైతే నమ్ముతామో అదే మన పట్ల వాస్తవం అవుతుంది. ఒకవేళ మీరు హఠాత్తుగా ఆర్థికంగా చితికిపోయారంటే, ఆర్థిక సమస్యలు మీ జీవితంలో ఉన్నాయంటే, ఇక్కడ ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ క్రింది వాటిలో ఏదో ఒకటి కారణమై ఉంటుంది ఫ్రెండ్. అంత డబ్బు మీ దగ్గర ఉండటానికి మీరు అనర్హులుగా భావిస్తున్నారని గమనించండి. మీరు ఆర్థికంగా చితికిపోయారంటే ఈ కారణం ఏమన్నా అనుకుంటున్నారేమో గమనించండి. అంత ఎక్కువ డబ్బు నా దగ్గర ఉండటానికి నేను అనర్హుణ్ణి అని మీరు నమ్ముతున్నారేమో గమనించండి. ఇంకోటి, ఒత్తిడుల పట్ల మరి అప్పుల పట్ల మీకు నమ్మకం ఉందేమో గమనించండి. కొంతమంది జీవితం అంతా పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఖాళీ లేదని చెప్తారు, టైం లేదని చెప్తారు, బిజీ లైఫ్. అలా ఒత్తిడి పట్ల కానీ మరి అప్పుల పట్ల కానీ మీకు నమ్మకం ఉందేమో గమనించండి. ఇంకా మంచి చాలా కాలం నిలవదని మీరు నమ్ముతున్నారేమో గమనించండి. చాలామంది అనుకుంటారు మంచికి రోజులు కాదబ్బా ఇప్పుడు, మంచికి రోజులు లేవు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అంటే మీరు ఆ మాట మాట్లాడుతున్నారంటే ఏంటి మీ ఉద్దేశంలో? మంచి చాలా కాలం నిలవదు, మంచి ఉన్నా కూడా నాకు ఎక్కువ రోజులు ఉండదు, నేను మంచిని ఆహ్వానించలేను అని మీరు నమ్ముతున్నట్లే లెక్క. అలా నమ్ముతున్నప్పుడు కూడాను మీరు ఆర్థికంగా చితికిపోయేటటువంటి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా జీవితం మీకు సహకరించదని మీరు నమ్ముతున్నారేం గమనించండి. నా జీవితం ఎప్పుడు నాకు ఏదో కష్టం ఉంటుంది, ఒకటి పోయిన తర్వాత ఇంకో కష్టం ఉంటుంది, చిన్నప్పటి నుంచి పడుతూనే ఉన్నాను, నా జీవితం నాకు సహకరించదు అని నమ్ముతున్నారేమో గమనించండి. ఇంకా అసలు నేను ఎప్పుడు విజయం సాధించననే మీరు నమ్ముతున్నారేమో గమనించండి. చాలామందిలో ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. నేనేదో ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుంది, నేను సక్సెస్ అనేది నా జీవితంలో ఎప్పుడూ రాలేదు, నేను ఎప్పుడు విజయాన్ని సాధించలేను. మరి అదే నమ్మకం మీకున్నప్పుడు మీరు ఎలా సక్సెస్ అవుతారు? ఇలాంటివి మీ అంతరంగంలో నమ్మకాలైతే తప్ప మీరు బహిర్గతంగా అటువంటి పరిస్థితి సంభవించదు. బాహ్యంగా మీ జీవితంలో అటువంటి పరిస్థితి ఉండదు. ఇటువంటి నమ్మకాలు మీ లోపల ఉన్నాయి కాబట్టి మీ జీవితం బాహ్యంగా ఈ పరిస్థితులు అలా ఉన్నాయి అనేది మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా సంబంధ బాంధవ్యాల్లో మీరు ఎవరినైనా ఆకర్షించడానికి ఫెయిల్ అయితే, కుటుంబంలో సమస్యలు ఉన్నాయని చెప్తూ ఉంటారు, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, అత్తాకోడళ్ళ మధ్య ఈ సంబంధ బాంధవ్యాల్లో మీరు ఎవరినైనా ఆకర్షించడానికి విఫలమైతే, ఎవరినైనా కావచ్చు, ఒక కోడలు అత్తని ఆకర్షించలేకపోవచ్చు, ఒక భార్య భర్తను ఆకర్షించలేకపోవచ్చు, భర్త భార్యని ఆకర్షించలేకపోవచ్చు, తల్లి కూతుర్ని, తల్లి కొడుకుని, కొడుకు తల్లిదండ్రుల్ని ఆకర్షించలేకపోవచ్చు. మరి ఈ సంబంధ బాంధవ్యాలు మీరు ఎవరినైనా ఆకర్షించడానికి ఫెయిల్ అయితే కనుక ఇక్కడ ఏముంటుందంటే మీ లోపల నన్ను ఎవరు ప్రేమించరు, నేను ప్రేమించబడటానికి అనర్హుని అనే నమ్మకాన్ని మీరు లోపల మోస్తూ ఉన్నారు. మీ లోపల ఆ నమ్మకం ఉంది కాబట్టి మీరు ఆ సంబంధాన్ని, ఆ రిలేషన్ని మీరు ఆకర్షించలేకపోతున్నారు ఫ్రెండ్స్. ఇంకా అందరూ నా హృదయాన్ని గాయపరుస్తారు అనే నమ్మకం కలిగి ఉండొచ్చు. మరి ఇంకా మా అమ్మపై అధికారం చలాయించబడ్డట్లుగా నాకు జరుగుతుందేమోనన్న నమ్మకాన్ని కలిగి ఉండొచ్చు. మీ చిన్నప్పుడు మీ నాన్న మీ అమ్మపై అధికారాన్ని చలాయించి ఉండొచ్చు, నానా రకాలుగా ఇబ్బంది పెట్టుండొచ్చు. అలాగే మా చిన్నప్పుడు ఏదైతే మీ అమ్మపై జరిగిందో ఇప్పుడు నా పట్ల కూడా అలాగే జరుగుతుందేమో అనే నమ్మకాన్ని కలిగి ఉండొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇలాంటివి మీ అంతర్గత నమ్మకాలై ఉంటే కానీ మీ సంబంధ బాంధవ్యాల్లో మీరు ఎవరినైనా ఆకర్షించడానికి విఫలమవటం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఒకవేళ చాలా అనారోగ్యకరంగా ఉన్నట్లయితే, మీ హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే కనుక, మరి మనం చెప్పుకున్నాం ఆర్థికంగా చితికిపోతే ఏ రకమైన నమ్మకాలు ఉంటాయి, లేదా మీరు ఫ్యామిలీ రిలేషన్లో సరిగా లేకపోతే ఎటువంటి నమ్మకాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక అనారోగ్యం ఉందనుకోండి, మీకు జబ్బు, శరీరం ఎప్పుడు కూడా ఒక అనారోగ్యం పాలవుతూ ఉంటుంది, ఏదో జబ్బు వస్తూ ఉంటుంది అనుకోండి. ఎటువంటి నమ్మకాలు ఉంటాయంటే మా వంశంలో ఈ రోగం ఉంది అనే నమ్మకం ఉంటుంది. మీ కుటుంబంలో, మీ వంశంలో ఈ రోగం ఉంది కాబట్టి నాకు ఆ రోగం వచ్చింది, మా వంశంలో ఈ రోగం ఉంది అనే నమ్మకం మీ లోపల ఉంది. ఇంకోటి, మరి వాతావరణం మారిందంటే నాకు ఏదో ఒక రోగం వస్తుందనే నమ్మకం ఉండి ఉంటుంది. ఇంకా ఏముంటుందంటే పుట్టింది ఇలా దుఃఖపడటానికేనేమో అనే నమ్మకం ఉంటుంది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఈ రోగాలు నన్ను వేధిస్తూ ఉంటాయి అనే నమ్మకం ఉండి ఉంటుంది. మరి ఇలాంటి నమ్మకాలు మీలో ఉండి ఉంటే కనుక మీ శరీరము ఎప్పుడు ఏదో ఒక జబ్బుకి గురి అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. పైవేవి కాకుండా ఇంకేదో విధంగా కూడా మీ నమ్మకాలు ఉండొచ్చు. మరి పైవేవి కాకుండా ఇంకేదో విధంగా కూడా మీ నమ్మకాలు ఉండొచ్చు. మరి మీలో ఆ నమ్మకం ఉందన్నటువంటి ఆ స్పృహ కూడా మీకు లేకుండా ఉండొచ్చు. నాలో ఈ నమ్మకం ఉంది అన్న ఎరుక కూడా మీకు లేకుండా ఉండొచ్చు. మరి చాలామందికి వారిలో ఇటువంటి నమ్మకాలు ఉన్నాయనే ఎరుక కూడా వాళ్ళకు ఉండదు ఫ్రెండ్స్. వారు కేవలం బయట జరిగేటటువంటి విషయాలనే పట్టించుకుంటారు. నా జీవితంలో ఇంత కష్టం ఉందనే, నా జీవితంలో ఇంత సమస్య ఉందనే బయట జరిగే విషయాలను పట్టించుకుంటారు. కానీ ఆ లోపల ఈ నమ్మకం ఉంది కాబట్టి నా జీవితంలో ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నాననే ఎరుక వాళ్ళకి ఎప్పటికీ ఉండదు ఫ్రెండ్స్. ఎవరన్నా వచ్చి చెప్పేంత వరకు కూడా మీరు జీవితం అంతా ఒక బలిపశువుగానే మిగిలిపోతారు మీరు. కాబట్టి ఇదంతా మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే ఇక్కడి నుంచి ఆ దుఃఖకరమైనటువంటి జీవితాన్ని, అనారోగ్యకరమైనటువంటి జీవితాన్ని, బాధాకరమైనటువంటి జీవితాన్ని, సమస్యలతో ఉన్నటువంటి జీవితాన్ని మనం జీవించాల్సినటువంటి అవసరమే లేదు. గతం ఎటువంటిదైనా సరే, ఎంత క్లిష్టమైనదైనా సరే, ఈ వర్తమానమే మనకి బహుమానము. ఈ వర్తమానంలో మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మన భవిష్యత్తు మారిపోతుంది. మనం ఇప్పుడు తయారు చేసుకున్న వంటని తర్వాత తింటాము ప్రతిరోజు.
ఇప్పుడు వర్తమానంలో ఒక చక్కని వంట తయారు చేస్తాము, తర్వాత మనమే ఆ వంటని తింటాం మనం. అలాగే ఇప్పుడు మన జీవితంలో మనం ఏదైతే అనుభవిస్తున్నామో మన జీవితంలో అనుభవించేటటువంటి సంఘటనలన్నీ గతంలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని బట్టి ఇప్పుడు మరి ఈ అనుభవం మనకి ఏర్పడింది. కాబట్టి మన ఆలోచన విధానం మారిపోతే మన జీవితం మారిపోతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి మరింత సమాచారం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అందరికీ సెలవు. నమస్తే. Thank you very much.